తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్కు ఆ ఎంపీ స్థానం ఛాలెంజింగ్గా మారింది. అక్కడ రెండు విపక్షాలు బలంగా ఉన్నాయి. అటు బీజేపీ, ఇటు బీఆర్ఎస్ గట్టి పోటీనిచ్చే ఆ స్థానంలో కాంగ్రెస్ ఏ మేర ఓట్లు సాధిస్తుందన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ఆ పార్లమెంట్ స్థానం ఎక్కడా? అంతలా పోటీ ఉండటానికి కారణమేంటో తెలియాలంటే ఈ స్టోరీలోకి వెళ్లాల్సిందే. కరీంనగర్ పార్లమెంటు సీటు గెలవటం కాంగ్రెస్కి కీలకంగా మారింది. ఇక్కడ రెండు విపక్షాలు బలంగా ఉన్నాయి. ఈ పార్లమెంటు పరిధిలో బీఆర్ఎస్ గట్టి పోటీనిస్తోంది. అలాగే బీజేపీ కూడా ఓటింగ్ శాతాన్ని పెంచుకుంది. ఇన్ని సవాళ్లను అధిగమించి కాంగ్రెస్కు ముందుకు వెళ్లే ప్లాన్ చేస్తోంది. తెలంగాణ ఉద్యమంలో కరీంనగర్ కీలక పాత్ర పోషించింది. ఇక్కడి నుంచి కేసీఆర్ ఎంపీగా పోటీ చేసి ఉద్యమాన్ని ఉధృతం చేశారు. అంతేకాదు, ప్రతి ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఇక్కడి ప్రజలు ఆదరించారు. అయితే 2019 ఎన్నికల్లో మాత్రం బీజేపీ గట్టి షాక్ ఇచ్చింది. ఇక్కడ బీజేపీ అభ్యర్థి సంజయ్ విజయం సాధించారు. తర్వాత బీఆర్ఎస్ బలహీనపడుతూ వచ్చింది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 4 సిట్టింగ్ ఎమ్మెల్యేలను కోల్పోయింది. అయితే కరీంనగర్ పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్కి ఎక్కువ ఓట్లు వచ్చాయి. అదేవిధంగా బీజేపీ ఓటు బ్యాంకును గణనీయంగా పెంచుకుంది. ఇక్కడ బీజేపీ నుంచి సంజయ్, బీఆర్ఎస్ నుంచి వినోద్ మరోసారి బరిలోకి దిగనున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి విషయంలో మాత్రం ఇంకా స్పష్టత రాలేదు.